హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఫామ్ వచ్చేసి గౌనివారిపాలెం గ్రామం, చీరాల మండలం, బాపట్ల డిస్టిక్లో ఉంది. ఈ ఫామ్ను నడిపిస్తున్నది వడ్లమూడి రాజారావు గారు. వీళ్ళ దగ్గర వచ్చేసి ఇప్పుడు 15 పెట్టెలు సేల్కు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ 15 కూడా టాప్ క్వాలిటీ thurpu jathi kollu, మెట్టలు, రిచ్లో వచ్చేసి ఈ 15 కోళ్ళు మనకు సేల్కు పెట్టారు. ఈ 15 పెట్టెలను క్లియర్గా వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూసి మీకు నచ్చితే మనం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాం రాజారావు గారిది, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్టకు వచ్చేసి 3000 రేటు చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు 1-2 పెట్టెలు తీసుకోవాలనుకున్నా లేదా బల్క్గా ఒక 4-5 తీసుకోవాలనుకున్నా కూడా రేటు మాత్రం పెట్టకు 3000 పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఫామ్కి అందుబాటులో ఉంటే వెళ్ళి చూసుకొని మీకు కావాల్సిన పెట్టెలను తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకవేళ మేము అందుబాటులో లేము, చాలా దూరంలో ఉన్నాం అనుకుంటే రాజారావు గారు మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. 1-2 పెట్టెలు కావాలనుకునే వాళ్ళకి మాత్రం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా తగులుతాయి ఫ్రెండ్స్. ఒకవేళ 3-4 బల్క్గా తీసుకోవాలనుకునే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మన వీడియోస్ ఎక్కువగా ఈ నాటుకోళ్ళు పెట్స్ సేల్కి పెట్టడం జరుగుతుంది మన వీడియోస్లో. మీరు మన వీడియోస్ను చాలామంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం ద్వారా, సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మన వీడియోస్ మళ్ళీ కొత్త వీడియోస్ ఏమైనా మన ఛానల్లో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. మీరు ఈ సబ్స్క్రైబ్ లైక్ చేసుకోలేనట్లయితే మా కొత్తగా పెట్టిన వీడియోస్ మళ్ళీ మీకు నోటిఫికేషన్గా రాకపోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియోస్ మరికొంతమంది కొత్త ఫార్మర్స్ కూడా ఈ వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇవాళ దాకా చూసిన పెట్టెలు వచ్చేసి ఈ బ్రీడర్కి వచ్చినాయి ఫ్రెండ్స్.